బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తనను నాయకుడిగా కాకుండా సేవకుడిగా చూడాలని, నియోజకవర్గ అభివృద్ధికి అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి అభివృద్ధికి పాటుపడాలని rajanagaram mla bathula balarama krishna అన్నారు. కోరుకొండ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ ఉల్లి సూర్యకుమారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే బలరామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నియోజకవర్గ ప్రత్యేక అధికారి సాయిబాబా వివిధ శాఖల అధికారులతో మండలంలోని అభివృద్ధి కార్యక్రమాల అమలు, ప్రగతిపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన తనకు లేదని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత తొలిసారిగా మండల పరిషత్ సమావేశానికి వచ్చిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకు అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఘనంగా సత్కరించారు. మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో ఎమ్మెల్యే, ఎంపీపీలు మొక్కలు నాటారు.
అంటే నేను పార్టీ కోసం దేనికోసం కాదు, వ్యక్తులను గౌరవించే వ్యక్తిని కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆఫీసర్లకు కూడా నేను ఒక్కటే చెప్తాను, అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. మీరు మనసులో వేరు వేరే భావాలు పెట్టుకోకండి. ఆ యొక్క వైసీపీ గొడవలు పక్కన పెట్టేయండి, పార్టీ గొడవలు పక్కన పెట్టేయండి. మనసు పూర్తిగా ప్రజల కోసం పనిచేద్దాం, కలిసి రండి. ఎవరైనా మనసు మార్చుకోలేము, మేము అలాగే ఉంటామంటే మాత్రం దయచేసి మా రాజనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి మీ అందరూ మీరు వెళ్ళిపోతే మేము సంతోషపడతామని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు
పాలెంలో ప్రాబ్లం అయింది. ఇప్పుడు డయేరియా సీతానగరంలో 2 చోట్ల ఇబ్బంది అయ్యింది మాకు. అది సింగవరం ఒకటి అయింది, తర్వాత చూస్తే మళ్ళీ లంకూరు ఒకటి అయింది. అంత టెన్షన్లో కలెక్టర్ గారు రివ్యూ చేశారు, ఆర్డీఓ గారు రివ్యూ చేశారు, ముందు నేను వెళ్ళి రివ్యూ చేశాను, మెడికల్ డిపార్ట్మెంట్ రివ్యూ చేశారు, వాటర్ టెస్టులు ఎక్కడికక్కడ చేస్తానే ఉన్నాము, ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ మునుకోవడంలో స్టార్ట్ అయింది. కానీ మీరు కోరుకొండ మండలంలో దొరకట్లేదు, అది చాలా ఇబ్బందిగా ఉంది. మన బొల్లెత్తుపాలెం ప్రాబ్లం వచ్చింది. నేను సీతానగరం జేఈని వెళ్ళి చూడమన్నాను, మీరు దొరకకపోతే కొంచెం చూడండి సార్, కొంచెం మనసు పెట్టి మనసు పెద్ద చేసుకోండి. మీరు ఉద్యోగం చేస్తున్నాము, జీతం చేసుకుంటున్నాము అనేది, దాంతోపాటు ఈ యొక్క ప్రజలు ఇబ్బంది పడతారనేది కూడా దృష్టిలో పెట్టుకుని చేస్తే బాగుంటుంది. ప్లీజ్.